Hello everyone, good morning. Welcome back to our channel. This is Rocking Rheyansh. ఈరోజు సెలవు అన్నట్టు, అందుకే కొంచెం లేట్గా చేసి డైరెక్ట్ వంటనే చేసేసాను. అసలు నిజంగా రేయాన్స్ స్కూల్కి వెళ్ళినప్పటి నుంచి అస్సలకే పనులు అవ్వట్లేవు, ఎంత బిజీ బిజీ అవుతుంది. మామూలుగా నేను వీడియోస్ పెట్టడమే తక్కువ, ఇంకా అందులో అసలు షూట్ చేయడం కూడా కావట్లేదు. టైం తగ్గట్టు పరిగెత్తడము అవుతుంది, ఆ కొద్దిసేపు అన్నా కానీ మిగిలిన పనులు చేసుకోవడం అవుతుంది. కానీ మొన్నటి వరకేమో అసలు రేయాన్స్ స్కూల్కి వెళ్తుంటే ఏడ్చాను అన్నట్టు, ఈరోజేమో వాళ్ళకి సెలవు ఉంటే ఏడవడం అవుతుంది కదా. ఎందుకంటే అసలు ఎంత టైర్డ్ అయిపోతున్నాం అని అంటే, పిల్లలు స్కూల్కి వెళ్తే ఒక టూ అవర్స్ అన్నా మనకు రెస్ట్ లాగా ఉంటుంది. అంటే ఆ టైంలో మనం ఏం రెస్ట్ తీసుకోము, కాకపోతే కొంచెం వాళ్ళ గురించి ఆలోచించడం తగ్గించి మిగిలిన పనులు అయితే చేసుకుంటాం కాబట్టి అందులో దాంట్లోనే మనకు రెస్ట్ అన్న ఫీలింగ్ వస్తుంది. మైండ్ వాళ్ళ మీదనే పెట్టే ఉంటుంది కదా ఎప్పుడు చూసినా మనకు. స్కూల్ లేకపోతే, ఇక స్కూల్ ఉంటే కాబట్టి ఆ టూ అవర్స్ మనము వేరే దాని గురించి ఆలోచిస్తాము. ఈరోజు మార్నింగే ఇక ఇంట్లో పనులంతా వేసేసుకొని అయితే వంటనైతే చేశాను. సొరకాయ అన్నట్టు, సొరకాయ అయితే రేయాన్స్ ఈజీగా తింటాడు, మా మాకు కూడా సరిపోతుంది అన్నట్టుగా అలా సొరకాయ అయితే చేశాము. ఆల్మోస్ట్ నేను రేయాన్స్కి మేము తినే ఫుడ్డే పెడతాం కానీ సెపరేట్గానే నేను అస్సలకే చేయను. ఎందుకంటే సెపరేట్గా మనము అలవాటు చేసినాం అనుకోండి అదే కంటిన్యూ అవుతుంది. మనము ఎక్కడికైనా వెళ్ళినా కానీ పిల్లలకి డిస్టర్బెన్స్ అవుతుంది, మనకు కూడా కన్వీనియంట్ ఉండదు. కాబట్టి మనం తినే ఫుడ్డే అలవాటు చేశాను. ఎప్పుడైనా మేము రేపటి వరకు ఏం చేయాలి అనే దాని గురించి ముందే ఆలోచించుకొని ప్లాన్ చేసుకొని అయితే మార్నింగు బిజీ షెడ్యూల్ తోటి అయితే స్టార్ట్ పెడతామన్నట్టు. అసలు ప్రతిరోజు ఈరోజు అబ్బా ఏంటి ఈరోజు బోరు కొడుతుంది అనేది కాకుండా ప్రతిరోజు కొత్తగా గడపాలి, కొత్తగా నేర్చుకోవాలి, కొత్తగా ఏదైనా వర్క్ చేయాలి. వర్క్ అని అంటే ప్రతిరోజు మనం కొత్త వర్క్ ఏం చేయలేము, కానీ చేస్తున్న పనిని కొత్తగా చేయాలి అన్నట్టుగా అనుకుంటాను. అప్పుడే మనకు పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. ఎప్పుడు చేసిన వర్కే చేస్తున్నా కానీ కొంచెం అబ్బా ఇదేంటి జీవితం అన్న ఫీలింగ్ వస్తుంది. అలా రాకుండా అప్పుడప్పుడు నేను ముందు వెనుక అలా షెడ్యూల్ అయితే చేంజ్ చేసుకుంటూ ఉంటాను అన్నట్టు. అసలు నాకైతే అసలుకి వంట రాదు. ఎప్పుడైతే రేయాన్స్ మా ఇంట్లోకి వచ్చిండో అప్పటి నుంచి నాకు వంట చేయడం అయితే స్టార్ట్ చేసిన. ఫస్ట్ ఎప్పుడు పిల్లల కోసం మనం నేర్చుకోవాలి కదా, కొత్త కొత్తగా నేర్చుకోవాలి. ఇంకా నేను అందులో ఒక్కొక్క ఫుడ్ వీడియో పెడుతుంటే అసలు నాది నాకు నవ్వొస్తుంది. అసలుకే వంట రాని దాన్ని ఈరోజు ఫుడ్ వీడియో కూడా ఏదన్నా షార్ట్ కూడా పెట్టాల్సి వస్తుందా అన్నట్టుగా అనుకుంటాను. పెట్టాలి అన్న ఇంట్రెస్ట్ చాలా ఉంది అన్నట్టు. అలా మరి రేయాన్స్ కోసం అయితే మంచి మంచి చేసుకుంటూ అలా తనకు పెడు ఇప్పుడే లేచాడు అన్నట్టు. లేవంగానే అక్కడ లాలీపాప్ ఉంటే తీసుకున్నాడు. యాక్చువల్గా అసలు తినడు, కానీ దాంతో ఆడుకొని ఆడుకొని దాన్ని పలగొట్టేస్తాడు. ఎంత చికాకు అనిపిస్తుంది. మళ్ళీ మనము ఇల్లు క్లీన్ చేసేటప్పుడు అవి కాళ్ళకు అతుక్కుంటే అబ్బా ఎంత ఫ్రస్ట్రేషన్ వస్తుంది అని అంటే అంత కోపం వస్తుంది. కానీ కొన్ని మూమెంట్లో వాళ్ళకి అది ఇస్తేనే వాళ్ళు కంట్రోల్ అలా అవుతారు. ఇక అప్పటికే స్నానం కాలేదు, పూజ చేస్తాను అని అనేసరికి ఇక కొద్దిసేపు అలా టైంపాస్గానైతే అలా ఆడుకుంటున్నాడు. సొరకాయలో మామూలుగా టమాటాలు వేయచ్చు, వేయకపోవచ్చు. ఇంతకుముందు అయితే నేను అసలు వేయకపోను, కానీ మొన్నటి నుంచి రేయాన్స్ కోసం కొంచెం టమాటా వేసి ఎక్కువ కారం లేకుండా సప్పగా అలా పెడుతున్నాను అన్నట్టు అప్పటి నుంచి. కానీ టమాటా వేస్తే కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి అయితే మీరు టమాటా వేసి చూడండి, చాలా టేస్ట్గా అనిపిస్తుంది. ఇక్కడ మొత్తానికైతే వంట అయితే పూర్తయిందండి. ఈరోజు మార్నింగ్ నుంచి అసలు నిజంగా సండే ఆదివారం ఆడవాళ్ళకి సెలవు అని అంటారు కదా, నిజం చెప్పాలంటే ఆ రోజే సెలవు ఉండదు. మిగిలిన రోజులన్నీ పనులన్నీ వేసుకుని మనం సెలవు తీసుకోవచ్చు.
అంటావా?
అమ్మి.
అమ్మీనా? అమ్మి కాదు, అమ్మ.
అమ్మ.
ఏమంటావు?
అమ్మి.
అమ్మి కాదు, అమ్మ.
అమ్మ.
అమ్మి అని పిలవద్దు, అమ్మ అనాలి. రేయాన్ష్, అమ్మ అనాలి.
చూడండి అసలు స్కూల్లో ఎవరన్నా చే మాటలు అయితే చేంజ్ అవుతూ ఉంటాయి కదా అందరి, అలా విన్నట్టున్నాడు. వచ్చినప్పటి నుంచి అమ్మి అమ్మి అని అంటున్నాడు అసలు.
ఇట్రా,
బాయ్. బాయ్.
అమ్మ అనాలి. అను.
అమ్మ బాయ్.